ప్రదాయిని శరణం శరణం సుఖములే శుభములేయవే శరణం శరణం.
మాలోని కష్టాలు తొలగించు రామ, జగదపి రఘురామ, మా దేవుడు నీవయ్యా, జగదపి రఘురామ. నగరమున వెలసిన రఘురామ, అయోధ్య నగరమున. నీకెంత వేడుక చేసెము రామయ్య, మీ ఓ రఘురామ, శ్రీరామ మీ ఓ రఘురామ, జగదపి రఘురామ, మా దేవుడు నీవయ్యా, దేవుడు నీవయ్యా. అయోధ్య నగరమున వెలసిన రఘురామ, అయోధ్య నగరము.
మీరు ఏడాదిలో ఒక కమిటీ అంటే అందరూ.
మాది వాళ్ళు వచ్చినారు మా.
ఇటు.
అయినా తెగుళ్ళ చచ్చిపోతాను.
చిల్లేకంపల్లె గ్రామం, నారపరెడ్డి గారిపల్లె, చక్రాయపేట మండలం, కడప జిల్లా. చిల్లేకంప గ్రామం నందు శ్రీ మావుళ్ళమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట ఈరోజు ఊరేగింపు జరుగుతూ ఉంది. 2 రోజుల తర్వాత అంటే బేస్తవారం రోజు విగ్రహం ప్రతిష్ట, ధ్వజస్తంభము అన్నీ ఉంటాయి. అందరూ ఆహ్వానితులై వచ్చేయాలి. అందరూ చూసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మేము కోరుకుంటున్నాం. అందులో అన్నదానము 3 రోజుల పాటు అన్నదానం జరుగుతుంది. అందరూ ఎవరైనా కూడా ఇది ఆలకించి అందరూ వచ్చేసి మా కీర్తన ఆలోచించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఏ ఏ కార్యక్రమాలు ఉంటాయి ఆ రోజు? బండల
బండలాగుడు పోటీ బేస్తవారం రోజు బండలాగుడు పోటీ, నైటు కోలన్నము, చెక్క భజన అన్నీ ఉంటాయి 3 రోజుల పాటు. అందరూ వచ్చి ఆలకించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
గతంలో చిన్న గుడి ఉంది, ఇప్పుడు గతంలో చిన్నది ఉండేది గుడి.
గతంలో ఈ గుడి చాలా చిన్నదిగా ఉండేది. మాకు ఉన్నా కూడా మాకు ఎందుకో అంతవరకు చేయలేకపోయినాం. కొన్ని రోజులకు ముందు ఏదో అనుకోకుండా కొన్ని కార్యక్రమాల వల్ల అందరూ మా పెద్దోళ్ళు చేయలేకపోయినారు. కానీ మా అందరి సహకారంతో కొంతమంది మా యువకులు కొందరు వచ్చేసి దీన్ని కట్టాలా, మనకి ఇంతమంది ఫ్యామిలీలు ఉండారు, మనం గుడి కట్టుకోవాలా, అందరికీ ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ పొద్దు భారీగా గుడి కట్టి దానికి అన్నీ ప్రతిష్ట చేసి ఓపెనింగ్ చేస్తున్నాం. కాబట్టి అందరూ వచ్చి చూడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఎంత ఖర్చు?
ఖర్చు దాదాపు 2 కోట్ల పైన గుడికి దానికి అంత ఖర్చు అయింది. దానికి అంతా కొంత ఎన్విరాన్మెంట్లో వచ్చింది, చందాల రూపంలో భారీగా వచ్చింది, కొంత దాతలు సాయం చేసినారు. దానివల్ల అందరికీ మేము పేరు పేరున పిలిచేది ఏమంటే అందరూ వచ్చి మా ఆతిథ్యం స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం.
నా పేరు బాబురెడ్డి, నారపరెడ్డి గారి పల్లె నాది. పెద్దమారెడ్డి గారు బాబురెడ్డి.
ఓం శ్రీ మావిల్లవ దేవి, ఓం శ్రీ మావిల్లవ దేవి నమః. ఓం శ్రీ నమో వెంకటేశాయ. ఈరోజు సాయంకాలము చీలకంపల్లి గ్రామవాస్తవులు మరియు నారపరెడ్డిపల్లి గ్రామవాస్తవులు తర్వాత ఇంకా అందరు గ్రామస్తుల ఆధ్వర్యంలో సాయంత్రము పుణ్యావచనము, మహాగణపతి పూజ, పుణ్యావచనము, స్వస్తి పుణ్యావచనము తదితర కావాలి శేయాదివాసము, ధాన్యాదివాసము అన్ని కార్యక్రమాలు టీటీడీ ఆగమ సలహాదారుడు అశోక్ నారాయణ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి.
3 రోజుల పాటు ఏమేమి జరుగుతుంది?
మూడు అది పత్రిక 6/3/2 గురువారం రోజు ఉదయం 7:11 అమ్మవారి ప్రతిష్టా మహోత్సవం జరుగుతున్నది.
ఇప్పుడు ఈరోజు ఏం జరుగుతుంది?
ఈరోజు సాయంత్రము గ్రామోత్సవం తర్వాత తదనంతరము అమ్మవారికి విశ్వక్షేణ ఆరాధన, పుణ్యావచనము, శుద్ధి పుణ్యావచనం, రక్షాబంధనము తదితర కార్యక్రమాలు ఉంటాయి.
అమ్మవారి విగ్రహం
అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ రోజు మహాపూర్ణాహుతి ఉంటుంది, కుంభ ప్రోక్షణ ఉంటుందండి.
అంటే ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు, లలిత సాంస్కృతిక
సాంస్కృతిక అది పత్రిక నాకు తెలియదు, రాసిన వాళ్ళు వేరే. చెన్నమ్మ కథ నిర్వహించబడుతున్నది.
అమ్మవారి చరిత్ర, అమ్మవారి చరిత్ర
అరే అమ్మవారి చరిత్ర. శ్రీ మావిళ్ళ అమ్మవారు వెలిసిన ప్రాంతం అనేక కథనాలు ప్రచారాల్లో ఉన్నాయి. ఈ తల్లి వీరవాసనం ప్రాంతాన రాయకుదూరు అనే గ్రామం నందు వెలిశారు. ఒక కథనం ప్రచారంలో ఉంది. అయితే ఈ ప్రాంతంలో వాసులు విశ్వసింధు రీతిలో చరిత్ర ఈ విధంగా శ్రీ మావిళ్ళ వారు క్రీస్తు శకం 1200 వెలసి తీరారని ప్రజావాహిని ప్రశంసలు. ఈ అమ్మవారి గుడిలో విషయం 1880 సంవత్సరంలో మాత్రమే ఈ అమ్మవారి తల్లి చరిత్ర లభ్యమైంది. భీమవరపుర పట్టణమయందు ప్రస్తుత మోటుపల్లి వారి వీధిలోని గురగుల భద్రపరిచిన భవనంలో నిర్వహించబడారు. ఈ ప్రాంతం నందు వేప రావి కలిసి పెరిగిన చోటు. ఈ ప్రాంతంలో మావిళ్ళ చిగురించి ఆకులు వికసించి పూలు పిందెలతో కూడిన మావిళ్ళ చెట్లు సముదాయం చూడవచ్చును. గొలుసు ప్రాంతంలో కనువిందు చేసి గొప్ప వనం ఉంది. ఈ వనం నందు మావిళ్ళ వారి వెలసిన ప్రజలు బోగట్టు శుభకర మావిళ్ళ కూడిన ప్రదేశం ఉంది వెలసి ఉన్నారు. కావున మావిళ్ళ వారు నామకరణంగా చేసి గ్రామ దేవతగా నామాంతరం చెందినది. మరి ఈ ప్రాంతంలో చిన్న పుట్టలాగా ఉన్నది అమ్మవారు. నూతనంగా మళ్ళా గ్రామస్తులు, ఇది చిలకంపల్లి గ్రామస్తులు, నారపరెడ్డి గ్రామస్తులు పెద్దల ఆధ్వర్యంలో నూతనంగా గుడి పునర్నిర్మాణం జరిగిందండి.
గుడి తమిళనాడు ఆధ్వర్యంలో
నిర్మాణం తమిళనాడు ఆళ్ళగడ్డ ప్రాంత వాసులతో గుడి శిల్పాలతో నిర్మించడం జరిగిందండి.